రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా పార్టీ పీసీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు, మొత్తానికి కాంగ్రెస్లో ఉన్న పరివాహం అంతా కూడా ఒకటి పదే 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 అబద్ధాలను వల్లవేస్తున్నారు. అది ఏంది అంటే, మేము వచ్చినాక యాభై ఐదు వేల ఉద్యోగాలు ఇచ్చినాం, గత బీఆర్ఎస్ సర్కార్లో kcr గారితో ఒక్క ఉద్యోగం కూడా ఇవ్వలేదని మొన్న స్వయంగా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారే వనపర్తి సభలో మాట్లాడడం ఇది చాలా ఆశ్చర్యానికి గురి చేస్తూ ఉన్నది. దాని మీద నేను గతంలో అనేక సందర్భాల్లో ఇదే వేదిక ద్వారా మా నాయకులు kktr గారు కావచ్చు, హరీష్ రావు గారు కావచ్చు, అనేక సందర్భాలలో ప్రతి నాయకుడు అసెంబ్లీ సాక్షిగా చెప్పిన సందర్భం కూడా ఉంది, గత బీఆర్ఎస్ సర్కార్లో ఎన్ని ఉద్యోగాలు ఇచ్చినామనే విషయం. అయినా కూడా ఒక అబద్ధాన్ని పదే పదే మాట్లాడితే అది నిజమైపోతుందని చెప్పి ఇవాళ కాంగ్రెస్ అనుకుంటా ఉన్నట్టున్నది. సో దాన్ని చెప్తా ఉన్నారు కాబట్టి గతంలో ఒక విద్యార్థి నాయకునిగా పనిచేసిన నేను ఇవాళ అశోక్ నగర్లో ఉన్న నిరుద్యోగ జేఏసీ మిత్రులు వీరంతా కూడా అరే ఇయ్యని ఉద్యోగాలను ఇచ్చుకుంటా ఉన్నారు, అసలు వాళ్ళు ఇచ్చిన ఉద్యోగాలు ఏంది, నిరుద్యోగులకి ఏం చెప్పిండ్రు, సో వీటన్నిటి మీద తప్పకుండా ఈ రాష్ట్ర ప్రజలకు, ముఖ్యంగా మా నిరుద్యోగ యువతకు తెలుసు. వాళ్ళు ఒకసారి గుర్తు చేయాల్సిన బాధ్యత ఒక పార్టీ కార్యకర్తగా మా పైన ఉంది కాబట్టి డెఫినెట్గా అందుకనే ఈరోజు ఈ వేదిక ద్వారా వాస్తవాలను, నిజాలను ఇవాళ చెప్పదలుచుకున్నాం చెప్పదలుచుకుంటున్నాం. కాబట్టి ఈ సందర్భంగా ఈ యొక్క ప్రెస్ మీట్లో నరేందర్ గారు, అదేవిధంగా నిఖిల్, అదేవిధంగా మన నిరుద్యోగ జేఏసీ దామోదరు, మనోజు, వీరందరూ కూడా ఇలా పార్టిసిపేట్ అవుతూ ఉన్నారు. ముఖ్యంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం నిరుద్యోగుల విషయంలో పచ్చి మోసం, దగ పదే పదే చేస్తూ ఉన్నారు. ఒకసారి చెప్పినట్టే ఓకే, కానీ ఎప్పుడు ఏ వేదికనైనా వాడుకుంటూ ఇవాళ ఆ వేదిక ద్వారా మేము యాభై ఐదు వేల ఉద్యోగాలు ఇచ్చినాము, యాభై ఐదు వేల ఉద్యోగాలు ఇచ్చినామని చెప్పి మరి ఈ యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి గారే స్వయంగా అబద్ధాలు వల్లివేయడము ఇది నిజంగా సిగ్గుచేటైన విషయం. ఇవాళ మేము స్టేట్గా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని అడగదలుచుకున్నాం. ఆనాడు మీరు అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా నాడు అశోక్ నగర్లో ఉన్న యువతను రెచ్చగొట్టి ఎన్నికల్లో బస్సులు పెట్టి ఎన్నికల్లో వాళ్ళని వాడుకొని అధికారంలోకి వచ్చిన తర్వాత విస్మరించి మీరు సంవత్సరానికి రెండు లక్షల ఉద్యోగాలని చెప్పిండ్రు. మీరు మీ మేనిఫెస్టోలో స్వయంగా చెప్పిండ్రు. హైదరాబాద్ యూత్ డిక్లరేషన్లో సంవత్సరానికి రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి ఆనాడు మేనిఫెస్టోలో పెట్టిండ్రు. ఆనాడు నిరుద్యోగ యువతను మీరు ఎన్నికల కోసం వాడుకున్నారు. వాడుకున్న తర్వాత ఏ ఒక్క హామీని కూడా ఇప్పటి వరకు నెరవేర్చలేదు. మీరు నెరవేర్చకపోగా పైపెచ్చు అబద్ధాలను పదే పదే ప్రచారం చేస్తూ మళ్ళీ గత బీఆర్ఎస్ సర్కార్ మీద, kcr గారి మీద నెపం నెట్టి ఒక్క ఉద్యోగం కూడా ఇవ్వలేదని చెప్పి, అది నోరా మోరా ముఖ్యమంత్రి గారు? మీరు ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నారు, ఒక ముఖ్యమంత్రిగా ఉండి ఇట్లా అబద్ధాలు మాట్లాడచ్చా?